పశ్చిమ గోదావరి జిల్లా కోడూరు మండలం గుమ్ములూరు శివారు రావిగొప్పిలో పచ్చని పంట పొలాలు, చెరువులు మధ్య ఎంతో ఆహ్లాదకర వాతావరణంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయం భక్తులను విశేషంగా ఆకట్టుకుంటోంది. శ్రీ శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామి వారి షష్ఠి కళ్యాణ మహోత్సవాలు అత్యంత ఘనంగా ప్రారంభమయ్యాయి. నేరేడుమిల్లి గ్రామానికి చెందినటువంటి శ్రీ పెనుమచ్చ సీతారామరాజు సత్యవతి గార్ల సౌజన్యంతో దేవాలయం ఎంతగానో అభివృద్ధి చెందుతుంది. పద్దెనిమిదవ శతాబ్దంలో ఈ ప్రాంతాలలో చెరువు తవ్వకాలు చేపట్టినప్పుడు స్వామివారి విగ్రహం బయటపడింది. అనంతరం ఉన్నటువంటి దేవాలయం శిథిలావస్థకు చేరుకోవడంతో ఆ ఆలయాన్ని తొలగించి నూతన నిర్మాణం చేపట్టారు. ఈ దేవాలయం మారుమూల గ్రామంలో ఉన్నప్పటికీ స్వామివారి మహాత్మ్యం, ఆయన యొక్క నిదర్శనం ప్రతి ఒక్కరికి తెలుస్తుండడంతో పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు. ముఖ్యంగా ఈ ఆలయంలో పదకొండు రోజులు మహాస్కంద యాగం నిర్వహించారు. అంతేకాకుండా ముప్పై తొమ్మిది అడుగుల స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. దీంతో పాటు నవనాగ ప్రతిష్ఠ కూడా జరిగింది. దేవాలయం ఆవరణ చుట్టూ సుబ్రహ్మణ్య స్వామి వారికి సంబంధించినటువంటి జీవిత విశేషాలతో కూడిన అనేక చిత్ర పటాలతో పాటు కుమారస్వామి యొక్క విగ్రహం ఎంతో సుందరంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయానికి కంచికామకోటి పీఠాధిపతి శ్రీ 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 జయేంద్ర సరస్వతి స్వామి వారు కూడా వచ్చి ఈ స్వామివారికి పూజలు నిర్వహించారు. ప్రతి మంగళవారం స్వామివారికి విశేష అర్చనలతో పాటు శాంతి కళ్యాణం, పెద్ద ఎత్తున అన్నదానం కూడా జరుగుతుంది. మారుమూల గ్రామంలో ఉన్న ఈ స్వామివారి ఆలయంకి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లను చేస్తున్నారు. ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ బాదంపూడి శ్రీహరి వెంకట సుబ్రహ్మణ్య శర్మ చిన్న గారు ఈ ఆలయంలో వచ్చినటువంటి భక్తులందరికీ ఎటువంటి సందేహాలున్నా వాటిని తీరుస్తూ, వారికి ఉన్నటువంటి దోషాలకు పరిహారాలు చెప్తూ తగినటువంటి పూజాది కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు.
పాలకొల్లుకు ఏడు కిలోమీటర్లు, ఆచంటకు పది కిలోమీటర్లు, వల్లూరుకు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ ఆలయంలో పశ్చిమ గోదావరి జిల్లాతో పాటు వివిధ జిల్లాలకు చెందిన భక్తులు కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. కాగా సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా స్వామివారిని గ్రామ పురవీధుల్లో గ్రామోత్సవం నిర్వహించారు. అంతేకాకుండా రాత్రి శ్రీ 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 వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వార్ల దివ్యవార్షిక కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. అంతేకాకుండా రాత్రి ఒంటి గంటకు మొదటి అభిషేకం, రాత్రి మూడు గంటలకు రెండవ అభిషేకాలు జరుగుతాయని నిర్వాహకులు తెలిపారు. సోమవారం ఉదయం ఐదు గంటల నుండి శ్రీ స్వామివారి దివ్య దర్శనంతో పాటు ఉదయం ఎనిమిది గంటల నుండి శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి శాంతి కళ్యాణం, గణపతి హోమం, సుబ్రహ్మణ్య హోమం, చండీ హోమం జరుగుతాయి. మంగళవారం ఉదయం పది గంటలకు స్వామివారికి నూట ఎనిమిది లీటర్ల ఆవు పాలతో అభిషేకం జరుగుతుంది. బుధవారం స్వామివారికి ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం అఖండ అన్న సమారాధన నిర్వహిస్తారు. ప్రతి మంగళవారం స్వామివారికి అభిషేకాలు, శాంతి కళ్యాణం జరుగుతాయని నిర్వాహకులు వివరించారు.
పశ్చిమ గోదావరి జిల్లా పోడూరు మండలం గుమ్ములూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు పద్దెనిమిదవ శతాబ్దంలో ఈ యొక్క ఆలయ సమీపంలో ఉన్న చెరువు తవ్వకాలలో బయటపడి పూర్వం పెద్దలచే ఆలయం నిర్మించుకుని విశేష భక్తుల్ని సంపాదించి ఎంతంత దూరం నుంచో ప్రయాస కూర్చుకుని ఇక్కడికి భక్తులు విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులై వారి వారి కోరికలు తీర్చుకుంటూ దేవాలయం నిర్మించుకుని ఉండగా, ఆలయ శిథిలావస్థలో ఉండగా రెండు వేల పదమూడు సంవత్సరంలో నేరేడుమిల్లి వాస్తవ్యులు పెనుమత్స సీతారామరాజు సత్యవతి దంపతుల యొక్క సౌజన్యంతో వారు ఈ దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసి ఇంత మహాభోగాలను కలిగించి స్వామివారికి అనేక విశేషమైన కార్యక్రమాలు జరుగుతూ రెండు వేల ఇరవై ఒకటో ఒకటో సంవత్సరంలో స్వామివారికి మహాస్కంద యాగం అని పదకొండు రోజులు యాగం చేసి ముప్పై తొమ్మిది అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేసి, అలాగే స్వామివారి యొక్క ఆలయ భాగంలో నవనాగ ప్రతిష్టలు గావించి అత్యంత వైభవంగా ప్రతి ఒక్క పండగను కూడా విశేషంగా జరుపుకుంటూ హిందూ ధర్మ విషయాలన్నింటినీ కూడా పది మందికి తెలియజేస్తూ ఈ గుడి యొక్క విషయం విశేషాన్ని స్వామి యొక్క ఆరాధనని అందరికీ తెలియజేస్తూ ప్రతి మంగళవారం స్వామివారికి విశేషంగా అర్చనలు, అభిషేకములు, అలాగే స్వామివారి శాంతి కళ్యాణ మహోత్సవం, అలాగే వచ్చిన భక్తులందరికీ కూడా అన్నదాన సదుపాయం కల్పించి ఈ యొక్క మారుమూల ప్రాంతంలో ఉన్న ఈ దేవాలయంలో అనేక మంది భక్తులు వచ్చి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా సకల కార్యాలు నిర్విఘ్నమయ్యేలాగా స్వామివారి యొక్క సర్పదోషాలు అవ్వచ్చు, నాగదోషం అవ్వచ్చు, కాలసర్పదోషం అవ్వచ్చు, నవగ్రహ దోషాలు, ఏ విధమైన దోషాలున్నా కూడా స్వామివారి చెంతకు వచ్చి స్వామివారి దగ్గర పూజ చేయించుకుని అభిషేకాలు గావించిన వెంటనే స్వామివారు వెంటనే వాళ్ళ పనులన్నీ కూడా సక్రమంగా నెరవేర్చడం వల్ల సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఈ యొక్క స్వామివారి ఆలయంలో మంగళవారం విశేషంగా భక్తజన సందోహంతో జరుగుతూ ఉంటుంది. అలాగే మార్గశిర శుద్ధ షష్ఠి రోజున స్వామివారికి వార్షిక కళ్యాణ మహోత్సవం సందర్భంగా చాలా విశేషంగా అంగరంగ వైభవంగా జరిపించి ఈ పశ్చిమ గోదావరి జిల్లా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయము అనగానే గుమ్ములూరు గుర్తొచ్చే చేసి ఎంతో కృషి చేసి ఉన్నారు రాజుగారు. ఈ గుమ్ములూరు గ్రామం పరిసర ప్రాంతాల్లో ఉన్న నేరేడుమిల్లి గ్రామంలో ఆ రాజుగారు నివసిస్తూ ఈ గుమ్ములూరు గ్రామంలో ఈ దేవాలయాన్ని నిర్మించి చేసి ఇంత పూర్వ వైభవాన్ని తీసుకొచ్చి ఈ ఆలయానికి కంచి కామకోట పీ పీఠాధీశులు శ్రీ శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి వారిని తీసుకువచ్చి వారి పాదాన్ని ఇక్కడ పెట్టించిన చేతనే స్వామివారి యొక్క పవరు రెట్టింపోయి స్వామివారి భక్తుల కోరికలన్నీ కూడా తీరుస్తూ ఈరోజు ఈ విధంగా అందరి ముందు కూడా స్వామివారు మహిమలు కురిపిస్తూ దినదినమానంగా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయిస్తూ గ్రామ ప్రజలు, పరిసర గ్రామ ప్రజలు అందరూ కూడా సహాయ సహకారాలతో ఈ యొక్క ఆలయ నిర్మాణం వ్యవహారం అంతా కూడా చూసుకుంటూ అందరూ సహకరిస్తూ భక్తులందరూ కూడా సేవాభావంతో ఎంతో శ్రమగోర్చి ఈ యొక్క ఆలయాన్ని ఈ విధంగా తీర్చిదిద్దడం జరిగింది. ది పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు ఆదివారం స్వామివారి గ్రామోత్సవం అనంతరం స్వామివారికి సాయంకాలం కాలంలో స్వామివారి వార్షిక కళ్యాణ మహోత్సవం జరుపుకుని రాత్రి తెల్లవారులు కూడా స్వామివారికి విశేషంగా అభిషేకములు చేసుకుంటూ ఉదయం ఐదు గంటల నుండి వచ్చే సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసే భక్తులందరికీ కూడా దర్శన భాగ్యాలు కల్పిస్తూ, వచ్చిన భక్తులందరికీ ప్రసాద వితరణ చేస్తూ, అనంతరం మర్నాడు ఇరవయో తారీఖు పద్దెనిమిదవ తారీఖు షష్ఠి మహోత్సవం జరుపుకుంటూ, మంగళవారం నూట ఎనిమిది లీటర్లతో స్వామివారికి విశేష అభిషేకం గావించుకుంటూ, మూడో రోజుగా బుధవారం నాడు అఖండ అన్న సమారాధన అన్నంటూ ఎంతమంది వచ్చినా ఇక్కడ లేదు అనే పదం లేకుండా అన్న సమారాధన చేయించడం అనేది నిర్ణయించబడింది. సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వారికి వృత్తి మంగళవారాలే కాదు, ఇలాంటి విశేషమైన రోజుల్లో కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క రాజుగారు యొక్క సహకారంతో ఈ దేవాలయం దగ్గర వచ్చే భక్తులకు కానీ, దూరం నుంచి వచ్చి ఇక్కడ ఉండడానికి కానీ వసతులన్నీ కూడా కల్పించి ఉన్నారు. అందుకబట్టి దూరం నుంచి వచ్చి ఎవరూ కూడా ఇబ్బంది పడవలసిన అవసరం ఈ దేవాలయం దగ్గర ఉండదు. చాలా ప్రశాంతంగా ఎంతో వైభోగంగా స్వామివారి అనుగ్రహం పొందవచ్చు. దీని అందరినీ కూడా గమనించి స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా కోరుచున్నాం. ఈ ఆలయం యొక్క అర్చక స్వామినండి నేను. నా పేరు బాదంపూడి శ్రీహరి వెంకట సుబ్రహ్మణ్య శర్మ.
ఇంతటి విశిష్టత కలిగిన శ్రీ స్వామివారి ఆలయాన్ని సుబ్రహ్మణ్య షష్ఠి రోజున భక్తులందరూ తప్పనిసరిగా దర్శించుకొని ఆ స్వామివారి కృపకు పాత్రగుతారని ఆశిస్తూ మీ ATHMEEYA GODAVARI.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.